హాయ్ అండి. ఎవరు రియల్గా ఏడ్చారు, ఎవరిది ఫేక్ బాండింగ్ అనిపించింది, అందరు కావాలని నటించారా, దొంగేడుపులు ఏడ్చారా, మీ ఒపీనియన్ ఏంటనేది కమెంట్ చేయండి. నిజంగా ఇమ్మాన్యుయల్ మాత్రం పోరాడి ఓడిన యోధుడండి. ఈరోజు కష్టమే మిగిలింది సంజన గారికి అండ్ ఇమ్మాన్యుయల్ గారికి. నెక్స్ట్ వాటర్ టాస్క్లో సంజన గారికి అన్యాయం జరిగింది అన్నారు, అది ఏం జరిగింది, అక్కడ ఏంటనేది క్లియర్గా చూశాను చెప్తాను. కళ్యాణ్ ఎందుకు అట్లా చేయడం అవసరమా, అతిగా చేసినట్టు అనిపించిందా లేదా, ఎందుకో ఒకరి గెలుపును తట్టుకోలేకపోయాడా అన్న విధానంలో కూడా అనిపించిందండి. మరి మీకు ఎలా అనిపించింది అనేది మీ ఒపీనియన్ ఏంటనేది కమెంట్ చేయండి. ఫస్ట్ వీడియోలోకి వెళ్ళే ముందు ఒకసారి లైక్ చేసి చూడండి ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ చేయండి. నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బిగ్ బాస్ తర్వాత కూడా మంచి వీడియోస్తోనో మంచి అప్డేట్స్తోనో మంచి దాంతోనో కలుస్తానండి. ఖచ్చితంగా ఆదరించండి, సపోర్ట్ చేయండి, ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్. అయితే అక్కడ ఫస్ట్ డిస్కషన్ ఏంటంటే ఇమాన్యుయల్ సంజన గారి డిస్కషన్ వస్తుంది కదా. సంజన గారు ముందు ఏమంటారంటే, నేను మాట్లాడతా ఈరోజు ఈవినింగ్ వరకు, ఇంకా 2 రోజులు ఉంటామా 10 రోజులు ఉంటామా ఎన్ని రోజులు ఉంటామో ఇంకా తెలియదు, మాట్లాడతాను. నిన్నటి వరకు మొన్నటి వరకు మమ్మ మమ్మ అని పిలిచేవాడు, ఇప్పుడు సంజన గారు సంజన గారు అని పిలుస్తున్నాడు, అది నాకు తట్టుకోలేకపోతున్నాను, తీసుకోలేకపోతున్నాను అంటే ఇప్పుడు అలా పిలవడం మీరు కూడా తీసుకోలేకపోతున్నారు, అది బాధనే అనిపిస్తుంది. కానీ మీరు ఆ కడుపు కొట్టి తీసుకోవడం అనే వర్డ్ ఆయన తీసుకోలేకపోతున్నాడు, అందుకే అంత పట్టుదలతోనే ఉన్నాడు. ఈమె కూడా అంటుంది, ఇలా జరుగుతుందనే నేను లాస్ట్ వీక్ గొడవ పడలేదు, ఇలా సాధించుకుంటాడని, అందుకే నేను కామ్గా ఉన్నాను, ఈసారి ఇంకా బరస్ట్ అయిపోయాను, ఇంకేం చేస్తాను అని చెప్పి ఇక్కడ అంటది. మాట్లాడదాం అనుకుంటుంది. లోపలికి ఇమ్మాన్యుయల్ వచ్చాక, ఇమ్ము ఒకసారి చూడు, ఇప్పుడు మళ్ళీ నన్నే తీశారు, ఇప్పటికే నేను 2 సార్లు ఈ గేమ్లో నేను ఆడకుండా పక్కకి వెళ్ళిపోయాను, మరి ఇప్పుడైనా కన్సిడర్ చేయంటే, అమ్మ ఇప్పుడు ఫస్ట్ నుంచి నాకు సపోర్ట్గా నాకు అండగా నిలబడింది తనుజ, ఇప్పుడు నేను ఆ అమ్మాయిని ఎలా తీస్తాను, అమ్మాయిని అయితే తీయలేను కదా, నీవు ఉండాల్సింది, నువ్వు వద్దనుకొని వెళ్ళిపోయినావు, నిన్ననే మనం మాట్లాడుకున్నాం. అక్కడ తనుజ ప్లేస్లో సంజన గారు ఉంటే ఈ వీక్ తనుజకు అసలు బ్యాక్ టు బ్యాక్ పడేదండి, ఖచ్చితంగా పడేది, మామూలుగా ఉండకపోయేది ఇలా టార్గెట్. కానీ అక్కడ మరి బ్యాడ్ లక్ కొద్దీ సంజన గారు ఇటు వచ్చేసారు, తనుజ అటు వెళ్ళిపోయారు. ఇంకొకటి తనుజకి హెల్ప్ చేయను అని అంటే కళ్యాణ్ కూడా చేయడు కదా, మరి వాళ్ళిద్దరిని నేనైతే కాదు నీకు చేయలేను కదా, ఇప్పుడు ఈ మూమెంట్లో నా గేమ్ కూడా నేను ఆలోచించుకోవాలి కదా, ఇది కూడా ఆలోచించు, ఇదే నేను చెప్పింది ఆలోచించుకోమని ఆ రోజు, నీకు అది అర్థం కాలేదమ్మా అని చెప్తాడు. సరే వీలైనంత వరకు చూడనంటే, సరే వీలైనంత వరకు ట్రై చేస్తాను నేను తీయకుండా ఉండడానికి అని చెప్పి అని అంటాడు. ఆ తర్వాత ఇక్కడ నైటే చెప్తారు, మిడ్ నైట్ టాక్స్లో కూడా చెప్పాను, వెళ్ళి అడుగు భరణి గారిని అని అంటే ఇక్కడ తనుజ అడగదు, వద్దు నేను అడగను, ఎవరికి ఇచ్చినా తన ఇష్టమే, ఓకే నేనేం కాదనను అని అంటే, ఇక్కడ తర్వాత నేను మాట్లాడతలే అని చెప్పి కళ్యాణ్ ఈ వీక్ మొత్తము తనుజ పట్ల చూపించిన కేరింగు, ఆమె కోసం ఈయన ఆడే విధానము మామూలుగా లేదు. అసలు ఇంత కేరింగ్ అవసరమా అనిపించింది అని, ఎందుకో దీని వెనక ఏదో స్ట్రాటజీ ఉంది, మరి ఏం ఆశించి ఇదంతా చేస్తున్నాడు, ఫ్రెండ్గా అని చేస్తున్నాడా, తను ఉండాలని ఆశతోనా, లేకపోతే తను ఇట్లా ఏదో అలాగా ఫైనలిస్ట్ చేస్తే ఓటింగ్ అనేది ఎక్కువ కాంపిటీషన్ ఉండకూడదని అసలు ఏంటి ఈ అబ్బాయి మైండ్లో ఏం రన్ అవుతుందో అర్థం కావట్లేదు. కానీ సంథింగ్ ఏదో స్ట్రాటజీతోనే మాత్రం ఉన్నాడు అనేది అర్థమవుతుంది. ఎందుకంటే అక్కడ తనుజ గెలిచిన గెలుపుకు ఆనందపడతలేడు, ఇమాన్యుయల్ బాధపడుతుంటే ఏడుస్తున్నాడు, ఇమాన్యుయల్ బాగున్న పక్కన వెళ్ళి పడుకొని మరీ ఏడుస్తున్నాడు, ఏడవాల్సినంత సిచ్యువేషను లేదు అయినా ఏడుస్తున్నాడు. ఏంటో అర్థం కావట్లేదు, సంథింగ్ ఏదో ఉంది కళ్యాణ్ది, చెప్తాను. అయితే భరణి గారితో వచ్చి కళ్యాణ్ మాట్లాడతారు. చూడండి, నేను పర్టికులర్గా ఇయ్యాలి అని కాదు, ఆలోచించండి, థింక్ చేయండి, ఎవరుంటే మీకు బాగుంటుంది, ఎవరు ఉండకపోతే మీకు బాగుంటుంది, మీకు కూడా ఒక క్లారిటీ ఉండాలి కదంటే నాకు అన్ని క్లారిటీ ఉన్నాయి కళ్యాణ్. అంటే ఇప్పుడు సంజన గారికి ఇప్పుడు ఇస్తే హెల్ప్ చేస్తే ఆమె ఒకవేళ సెకండ్ ఫైనలిస్ట్ అయితే టాప్ 5 మాకు కష్టమైన సంగతి భరణి గారికి కూడా క్లారిటీ వచ్చింది. ఇక్కడ ప్రతి ఒక్కరు క్లారిటీగా ఉన్నారు, కానీ పైకి ఒక గేమ్ ఆడుతున్నారు, ఇన్నర్ సైడ్ ఇంకో గేమ్ ఉందండి. అందరు ఫేక్ గేమే ఆడుతున్నారు, అందరు డబుల్ గేమ్ ఆడుతున్నారు, మామూలుగా ఆడతలేరు. ఇలా తెలివికి ఇలా స్ట్రాటజీస్కి అయితే మాత్రం సూపర్ అండి. భరణి గారు మాత్రము ఆ వయసు రీతి వచ్చిన అనుభవం మొత్తం చూపించారండి. కానీ ఒక దగ్గర ఇప్పుడు ఆ పాయింట్స్ ఇచ్చే దగ్గర ఏడ్చిన ఏడుపు ఫేకా కాదనేది కూడా మీరు కమెంట్ చేయాలి. అయితే ఇవన్నీ నేను ఆలోచిస్తున్నాను కళ్యాణ్, నేను అవన్నీ ఏం ఆలోచించకుండా లేను. కాకపోతే ఇప్పుడు నేను ఇమ్మాన్యుయల్కి చేస్తా అని చెప్పి తనుజ ఒక పాయింట్ అన్నింటి అయిపో, కానీ సపోర్ట్ చేశాడని ఆ పాయింట్ని ఆ మాటని నేను తీసుకోలేకపోతున్నాను అంటే ఎందుకు తీసుకోలేకపోతున్నాడు? ఇప్పుడు ఆ మాట ఆయనకు హట్టింగ్ ఉండొచ్చు. ఇప్పుడు ఇమ్మాన్యుయల్తో కంపేర్ చేస్తే భరణి గారు ఇద్దరు అనంటే నిజం చెప్పాలంటే భరణి గారిదే కొంచెం రవ్వంత ఎక్కువనే ఉంటుంది తనుజకు సపోర్టు. కానీ ఆ అమ్మాయికి కనిపించినంత వరకు, ఇప్పుడు నేను నిన్న వీడియోలో కూడా చెప్పాను, ఆయన ఎలిమినేట్ బయటికి వెళ్ళేంత వరకు తనుజకు అడుగడుగున సపోర్ట్ చేశాడు. ఎవ్వరు ఎన్ని చెప్పినా మ్యానిపులేట్ అవ్వలేదు, ఎక్కడ పక్కకు పెట్టలేదు. వచ్చాక డిస్టెన్స్ మెయింటైన్ చేశాడు. మళ్ళీ దివ్య వెళ్ళాక మళ్ళీ తనుజకు ప్రియారిటీ ఇవ్వడం మళ్ళీ స్టార్ట్ చేశాడు. కాదని అంటలే, కానీ ఇమ్మాన్యుయల్తో పోలిస్తే కొన్నిసార్లు ఏమో మరి ఈయనదే ఎక్కువ ఉందా ఆయనదే ఎక్కువ ఉందా, మీకు ఎవరిది ఎక్కువ అనిపించింది అనేది కూడా కమెంట్ చేయండి. ఇప్పటికైనా లైక్ చేయకపోతే లైక్ చేసి చూడండి ఫ్రెండ్స్. అయితే ఆ మాట నాకు మస్తు బాధ అనిపించింది కళ్యాణ్ అని చెప్పి అని అంటాడు. అన్నాక సర్లేండి మరి ఆలోచించుకోండి. అయితే ఇక్కడ ఇమ్మాన్యుయల్ కూడా వచ్చి అడుగుతాడు, ఇప్పుడు నేనైతే అడగకూడదు, ఇలా అడగడం కూడా బాగాలేదన్నా, కాకపోతే అడగాలి కదా, అంటే నేను నిన్ను తీసేశాను కదా, అయినా నువ్వు నాకు పాయింట్స్ అవి ఇవ్వమని నేను ఎట్లా అడుగుతాను, ఒకసారి ఆలోచించుకోండి, పోనీ నాకు ఇవ్వకుండా వాళ్ళిద్దరు ఎవరికి ఇచ్చినా హ్యాపీ అని చెప్పి వెళ్ళిపోతారు. ఆయనకు క్లారిటీ ఉంది, అందరికీ ఒక డౌట్ ఉంది, అసలు తనుజకి ఇస్తాడా అన్న డౌట్ ఇలా నలుగురికి ఉంది. కానీ ఆయన తెలివిగా ఏం చేశాడంటే, ఇప్పుడు సంజన గారికి ఇస్తే ఒకవేళ ఆమె పొరపాటున సెకండ్ ఫైనలిస్ట్ అయితే నాకు సుమనన్నకి డేంజర్ ఉంటుంది కాబట్టి తనుజకి ఇద్దాము, తనుజకి ఎలాగో ఆమె సేఫ్గానే ఉంటుంది, టాప్ 2లోనే ఉంటుందని వాళ్ళందరికీ తెలుసు. కాకపోతే నిజంగా అండి ఈరోజు ఎపిసోడు లైవ్ నిన్న జరిగినవన్నీ అబ్జర్వ్ చేసినాక మీరు అన్నీ క్లియర్గా చూస్తే ఒక కామెంట్ పెట్టండి. ఏమనంటే తనూజ మీద ప్రేమతోనే చేశారా వీళ్ళందరూ, ఏదో ఛాన్స్ వచ్చింది కదా అని వాడుకుందాం, యూటిలైజ్ చేసుకుందాం అన్నట్టుగా చేశారా? నాకైతే ప్రతి ఒక్కరు ఛాన్స్ వాడుకున్నట్టే అనిపించింది అండి. ఎవ్వరు తనుజ మీద ఇష్టంతోన తనుజ ఆడాలి, గెలవాలి, తనుజ కోసం ఎంకరేజింగ్గా ఉన్నా అన్నది మాత్రం ఎవ్వరిలో కనపడలేదు. అందరు గేమ్ పరంగానే థింక్ చేసి ఇచ్చారండి ఇది. ఆ తర్వాత భరణి గారికి చెప్తే తను పాయింట్స్ తీశాడు. కానీ ఇక్కడ ఆయన కళ్ళు చూసినాక నాకు ఎందుకో అక్కడ ఆ ఒక్క సందర్భంలోనే ఆయన ఏడుపు ఫేక్ కాదేమో అనిపించిందండి. ఎందుకంటే నేను గేమ్ నుంచి వెళ్ళిపోతున్నానన్న బాధ ఆ కళ్ళలో కనపడ్డది. అంత కష్టపడి ఆడి వచ్చి ఆయనకు కూడా పాయింట్స్ ఎవరు ఏమి వేయలేదు, హెల్ప్ చేయలేదు. ప్రతి దశలో తీద్దామనే వాళ్ళే ఉన్నారు కానీ ఆయనకు సపోర్ట్ చేసిన వాళ్ళు ఎవరు లేరు. ఆయన ఆ టాస్క్ నుంచి పక్కకి వెళ్ళిపోతున్నది ఆ బాధ మాత్రం ఆ కళ్ళలో కనిపించింది. అది నిజం అనిపించింది, అది ఫేక్ అనిపించలేదు. తనుజకి ఇవ్వడం కూడా ఆయన ఆర్టిఫిషియల్గా ఏదో నటించాలి అన్నట్టుగా ఇచ్చినట్టుగా అయితే ఏమనిపించలేదు. కాకపోతే తర్వాత తన ఇంటెన్షన్ ఏదన్నది చెప్పిండు, కానీ ఆ మూమెంట్లో అయితే నాకు ఫేక్ అనిపించలేదు. మరి మేబీ నేను తప్పు అయినామో, మరి మీకేమనిపించింది? మీకు కూడా ఫేకే అనిపించిందా, రియల్ అనిపించిందా? నాకైతే ఆ ఒక్క సెకండ్లో రియల్గానే అనిపించాడండి. మరి మీకేమనిపించింది అది కమెంట్ చేయండి, ఇప్పటికైనా లైక్ చేయండి. తర్వాత వాటర్ టాస్క్ స్టార్ట్ అయింది. ఈ టాస్క్ నిజంగా చాలా కష్టమే అండి. అందులో ఈ ఆడవాళ్ళకైతే చాలా కష్టం. కానీ బిగ్ బాస్ కూడా నిజంగా మెచ్చుకోవాలండి. ఎందుకంటే స్విమ్ డ్రెస్లో కొంచెం చూడదగ్గట్టుగా ఉండదు, అయినా వాళ్ళని చాలా కవర్ చేశాడు. అసలు వాళ్ళను దగ్గరగా చూపించకుండా దూరంగా చూపించి వాళ్ళ పిక్చర్ ఏదో చూపించినట్టుగా చాలా ప్రొటెక్టివ్గా చాలా బాగా తీశాడు. బిగ్ బాస్ గారు చాలా బాగా చేశారండి. అయితే ఇక్కడ బాగా ఆడారండి. ఇమ్మాన్యుయల్ ఆటంలో గొప్ప ఏం లేదు కానీ నిజం చెప్తున్నా, ఎందుకంటే ఆయన ప్రతిసారి ఆడతాడు, ఆడిన ఆయన ఆటలో ఏమో గొప్ప ఉంది. కానీ సంజన గారు తనుజ గారిని మెచ్చుకోవాలండి. మామూలుగా ఆడలేదు ఏమన్నా అసలు ఈరోజు తనుజ నిజంగా చాలామంది ఒక మాట అంటారు కదా, ఫిజికల్ టాస్క్లు ఆడనే లేదు, గై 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 అని ఆరి నోరు వేసుకుని అరిచే వాళ్ళని విన్నర్ చేయాలంటే చాలు కదండి. విన్నరు ఏం ఆడిందిరా అని చెప్పుకోవడానికి కొన్ని టాస్కులు ఉంటాయి కదా, ఈ టాస్క్లు అయితే సరిపోతాయి కదా. అసలు ఈ వీక్ ఇచ్చిన టాస్కుల్లో తనుజ పర్ఫార్మెన్స్ చాలా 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 ఇంప్రూవ్ అయిందండి. అసలు ఈ రేంజ్లో స్టార్టింగ్ నుంచి ఆడితే ఈ కొన్ని నోర్లు కూడా మాట్లాడకపోయేవాళ్ళు. ఖచ్చితంగా అబ్బా అమ్మాయి అయినా తన వరకు పెట్టిన ఎఫర్ట్స్ బాగానే పెట్టింది, బాగా ఆడింది, చాలరా బాబు అన్నట్టు ఉంటుంది కదా. చాలా బాగా ఆడిందండి స్విమ్మింగ్ టాస్క్లో. అసలు సంజన గారు చూడకుండానే మాట్లాడుతున్నారు. ఆమె రాకముందే ఇక్కడ తనూజ ఇమ్మాన్యుయల్ ఏమన్నా ఫైట్ చేసుకున్నారా, నన్ను ఒక్కదాన్నే పక్కకు పెడుతున్నావు, నన్ను ఒక్కదాన్నే టార్గెట్ చేస్తున్నా అని అంటుంది. కానీ అప్పటికే ఇమ్మాన్యుయల్ని ఎంత గేమ్ ఎంత లాగుతుంది, ఎంతగానో ఆడుతుంది. అందరూ నాలుగు నాలుగు తెచ్చి పెట్టుకున్నారు, ప్రొటెక్ట్ చేసుకుందాం అనుకుంటున్నారు. కానీ ఇప్పుడు వీళ్ళిద్దరు కొట్టుకుంటుంటే అక్కడ సంజన వచ్చి పెట్టుకుంటుంది. తర్వాత సంజన వాళ్ళిద్దరు గొడవ పడుతున్నప్పుడు తీసి పెడుతుంటే తనుజ ఒకటి తీవా ఒకటి ఎందుకు తీస్తారు? ఇప్పుడు ఇమానుయల్ ఒకటి తీ అంటే ఎందుకు తీస్తారు? మనం పెట్టుకోవాలి. ఇంకొకటి ఇక్కడ సంజన గారికి అన్యాయం ఏమైనా జరిగిందా అని అంటే ఏమీ జరగలేదండి. ఎందుకంటే అక్కడ మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయండి, కావాలంటే మళ్ళీ ఎపిసోడ్ రివ్యూలో ఆ పాయింట్ దగ్గర మళ్ళీ స్లోగానైనా మళ్ళీ ఒకసారి బ్యాక్ వెళ్ళి చూడండి. ఆమె పెట్టినప్పుడు అది కరెక్ట్గా ఫిట్ అవ్వలేదు. మనకు ఒకసారి క్లియర్గా బిగ్ బాస్ చూపిస్తాడు, అది భరణి గారు అబ్జర్వ్ చేయలేదు, అందరు పెట్టింది అబ్జర్వ్ చేస్తారు. డీమాన్ కరెక్ట్గా చూశాడు, పవన్ కళ్యాణ్ కూడా అంటాడు, కళ్యాణ్ కూడా అంటాడు అక్కడ సరిగ్గా ఫిట్ అవ్వలేదు అన్నట్టుగా. కాకపోతే మళ్ళీ అది ఎందుకు మిస్టేక్ అయితే ఎందుకు వచ్చిన బాధ అని చెప్పి క్లారిటీ లేదని చెప్పి ఒప్పుకుంటారు. కానీ అక్కడ కరెక్ట్గా ఫిట్గా ప్రాపర్గా లేదు, అక్కడ ఫిట్గా ప్రాపర్గా ఉన్నది ఇమ్ముకి. భరణి గారి డిసిజన్ 100% కరెక్ట్. కాకపోతే ఇద్దరిని విన్నర్ అని చెప్పేసరికి ఈమెకు హోప్స్ వచ్చి ఆ మాటలు మాట్లాడాల్సి వచ్చింది. కానీ యాక్చువల్గా అక్కడ కరెక్ట్గా ఫిట్ అవ్వలేదు కాబట్టి అసలు సంజన గారు అసలు టై మ్యాచ్లో కూడా ఆమె అరువులే కాదు. ఇక్కడ ఎవరికి అన్యాయం జరగలేదు, ఎఫర్ట్స్ బాగా పెట్టారు. ఈ టాస్క్లో ఎవరి ఎఫర్ట్స్ మీకు బాగా నచ్చాయి అనేది కమెంట్ చేయండి, ఇప్పటికైనా లైక్ చేయండి. నెక్స్ట్ ఒకరిని తీసేయాలంటే ఇక్కడ సంజన గారినే తీసేస్తారు. ఇక్కడ భరణి గారు ఏం చెప్తారంటే నేను టాప్ 5లోకి వెళ్ళాలంటే ఎలాంటి సిచ్యువేషన్స్ అవన్నీ క్లారిటీగా నేను ఆలోచించుకొని తీసేస్తాను, అందుకే మాట ఇవ్వలేరు సంజన గారు అని చెప్పి ఇక్కడ సంజన గారి పేరు చెప్తాడు. నెక్స్ట్ ఇమ్మానుయల్ కూడా సంజన గారి పేరు చెప్తాడు, ఎందుకంటే నేను తనుజను తీసేయలేను, తనకు సపోర్ట్ చేశానని చెప్పి ఒక్క సంజన గారే తనుజ పేరు చెప్పిండ్రు. మిగిలిన వాళ్ళందరూ సంజన పేరు చెప్తే ఆమెను పక్కకు పెట్టేసి నెక్స్ట్ బెలూన్ టాస్క్ స్టార్ట్ చేశారు. బెలూన్ టాస్క్ నిజంగా స్టార్టింగ్లోనే అక్కడ ఇమ్మానుయల్కి కాళ్ళు కొంచెం స్లోగా చూశానండి, కాళ్ళు కొంచెం ఇట్లా బెనికినట్టుగా అయింది, అందుకే ఇబ్బంది పడ్డాడు. ఎంత ఇబ్బంది లేకపోతే అంత ఇమ్మానుయల్ అంత తొందరగా ఆపండి ఆపండి అని కూడా అన్నాడు. అయితే ఇక్కడ కొంతమంది కొన్ని విషయాలు నిజంగా అంటే ఒక ఛాన్స్ దొరికితే చాలు ఎట్లా నెగిటివ్ చేయాలని చూస్తారు. చూసారా, ఈరోజు ఇమ్మానుయల్కి దెబ్బ, తన ఫ్రెండ్కి దెబ్బ తగిలేసరికి అక్కడ పౌజ్ పెట్టడానికి తనుజ ఒప్పుకుంది. కానీ ఆ రోజు డెమాన్కి అంత బాగా లేనప్పుడు కూడా పౌజ్ పెట్టకుండా ఆడించింది అదే కళ్యాణ్ కెప్టెన్ అయినాడు కదా, చివరి కెప్టెన్. ఆ టాస్క్లో అక్కడ జరిగిన దానికి ఇక్కడ జరిగిన దానికి చాలా తేడా ఉందండి. ఇక్కడ గేమ్ ఆడుతున్నప్పుడు గేమ్లోనే తనకి ఇబ్బంది అయి పడిపోవడం వల్ల పాజ్లో పెట్టారు. అది కూడా సంచాలకగా పెట్టినప్పుడు ఇప్పుడు తనుజ యాక్సెప్ట్ చేసింది, కానీ తనుజ అయితే పెట్టలేదు. ఇంకొకటి అక్కడ ఏంటంటే డెమాన్ పవన్కి ఆడలేని స్థితిలో ఉండి తీసుకొచ్చి పోనీ ఆ టాస్క్లోనే ఏదైనా ఇంజూరీ అయితే ఆపేవాళ్ళు, కానీ ఆల్రెడీ అన్ని మోసినప్పుడు ఆయనకు ఆయాసంగా ఉంది. మరి అవతల కళ్యాణ్ కూడా అన్ని మోసాడు కదా, మరి అతనికి కూడా ఇబ్బందిగానే ఉంటుంది కదా. ఇప్పుడు నీ ఇబ్బంది చూసి అవతల ఒక ఆడుతున్న ఒక పర్సన్కి అయితే అన్యాయం చేయలేరు కదా, అక్కడ అన్యాయం ఏం చేయలేదు. అదే చెప్తున్నా కదా, చిన్న ఛాన్స్ దొరికితే చాలు ఏదైనా మాట్లాడేస్తారు. మొత్తానికి మెడికల్ రూమ్కి వెళ్తాడు ఇమ్మాన్యుయల్. వెళ్ళి వచ్చాక కూడా ఆడతాడు, చాలా బాగా ఆడతాడు. ఒక 2 బెలూన్స్ పగిలిపోయినట్టున్నాయి, కానీ మిగిలినవైతే పంపించాడు. ఇక్కడ ఒక గేములో తనుజ అక్కడ చేతులు టచ్ చేసిందంటే హ్యాండ్స్తో కాకుండా హ్యాండ్ పైన ఈ ఫింగర్స్ దగ్గర కాకుండా కొంచెం పైన టచ్ అవ్వచ్చు అన్నారంట. మరి అందుకే అక్కడ టచ్ అయ్యింది, ఇట్లా ఇట్లా అన్నది తనుజ. అక్కడైతే కొంచెం టచ్ చేసిందని చెప్పి వీళ్ళు కూడా చెప్తున్నారు.
అయితే ఇంకొకటి, ఇక్కడ బిగ్ బాస్ ఎవరిని గెలిపించాలనుకుంటున్నాడని మాత్రం తన చేతిలోనే ఉందండి. ఎందుకంటే ఆల్రెడీ ఇమ్మాన్యుయల్వి 2 పగిలిపోయినాయి కదా, ఇక్కడ ఈ అమ్మాయికి ఎక్స్ట్రానే ఉన్నాయి. ఆయన 11 వేసాడు, ఈ అమ్మాయి 10 వేసింది. బజర్ కాసేపు ఉంటే ఈ అమ్మాయి వేసి లీడింగ్లోకి వస్తుంది, కానీ అలా ఏగుదని చెప్పి బజర్ ఆపేశాడు. ఇమ్మాన్యుయల్ గెలిచాడు. ఫైనల్గా గట్టి పోటీ ఇచ్చింది. ఇమ్మాన్యుయల్ లాంటి పర్సన్కి తనుజ పోటీ ఈరోజు చాలా బాగా ఇచ్చిందండి. దీని తర్వాత నిజంగా ఇంక ఏ ఆట చూసినా ఇమ్మాన్యుయల్ అరాచకమండి. ఇమ్మాన్యుయల్ మనం అస్సలు ఇంకా ఎక్కడ తక్కువ చేయాల్సిన అవసరమే లేదు. అక్కడ ఆయాసము అన్నీ ఎంత ఇబ్బంది వస్తున్నా కూడా మామూలుగా ఆడతలేరు, ఇద్దరు బాగా ఆడారు, ఇచ్చి పడేశారు. ఫైనల్గా ఇమ్మాన్యుయల్ గెలిచాడు. తర్వాత ఇంకా లాస్ట్ టాస్క్, ఇప్పుడు అందరు ఆడతారు, ముగ్గురు ఆడతారు. ముగ్గురు ఆడుతున్న దానిలో ఈ టాస్క్ మాత్రము ఎవరు ఒప్పుకుని ఒప్పుకోకుని ఇరగదీసింది మాత్రం తనుజ అండి. మామూలుగా కాదు అసలు. ఆ దెబ్బ తగిలే ఆ గ్యాప్ కూడా పక్కకు వెళ్ళకపోతే కళ్ళు మూసి తెరిచే లోపల టాస్క్ ఫినిష్ చేసింది. అది పర్టికులర్గా ఎవరి మీద గెలిచింది, ఈ గెలుపు ఇంపార్టెంట్. ఎవరి మీద గెలిచింది అంటే ఇమ్మాన్యుయల్ మీద. అసలు ఇప్పటి వరకు ఓడిపోని ఒక వ్యక్తి మీద ఆడి గెలిచింది, ఇది చాలు కదా ఆమె బిగ్ బాస్ సీజన్ 9లో నువ్వేం ఆడావు అని అడిగిన వాళ్ళకి కాళ్ళ రెగరేసుకొని ఇది నేను ఆడాను, ఈ పలానా పర్సన్ మీద నేను అతను ఓడించి నేను గెలిచానని చెప్పుకోవడానికి ఈ రీజన్ చాలా అనుకుంటా. తను విన్నర్ అవ్వడానికి చెప్పుకోవడానికి ఈ గేమ్ చాలా అనుకుంటా కదా. ఈ వీక్ ఆడిన గేమ్స్ చాలా చాలా బాగున్నాయండి. తనుజ అసలు మామూలుగా ఆడలేదు, తెలివిగా స్ట్రాటజీగా మంచిగా దాన్ని ఎక్కడ ఎలా తీసుకెళ్లాలని స్టిక్తో బాగా తీసుకెళ్ళింది. ఇంకొకటండి, ఆ ప్రోమో చూసాక కొన్ని కామెంట్స్ చూసారండి కింద. అసలు ఇంకా సీరియల్ యాక్టింగ్ మామూలుగా చేస్తలేదు కదా, 2 నిమిషాలు ఉన్న దగ్గర అరగంట చేస్తుంది కదా, ఈమె మహానటి అది ఇది అంటున్నారు. అక్కడ ఆ స్టిక్ చెక్కది కాదండి, ఐరన్ది. సడన్గా ఒక ఆడుతున్నప్పుడు నెత్తి మీద దెబ్బ తగిలినప్పుడు అబ్బా అనడం కూడా తప్పేనా అండి? కొద్దిసేపు ఒక ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ ఏడ్చింది, ఆ తర్వాత మళ్ళీ వచ్చి గేమ్ కంటిన్యూ చేసింది కదా, ఎక్కడ గొడవ పడలే కదా, ఎక్కడ ఏమీ అనలే కదా. ఆ కానీ అంటే దెబ్బ తగిలినా కూడా నవ్వుతూ వస్తారా, అదే యాక్టింగా? దెబ్బ తగిలినప్పుడు ఏడవడం యాక్టింగా? మరి చిన్నదానికి అలా ట్రోల్ చేస్తారేంటి? ఆ అమ్మాయి కాసేపు బాధపడ్డది, అనుకోకుండా తగిలింది సారీ అని అంటే కాసేపు ఉన్నది యాక్సెప్ట్ చేసింది, మళ్ళీ వచ్చి ఆడింది, ఫినిష్ చేసింది. ఇక్కడ ఇమ్మాన్యుయల్ది సేమ్ మొన్న డెమాన్ ఎలా క్వశ్చన్ రేజ్ చేస్తాడు, ఈరోజు ఇమ్మాన్యుయల్ కూడా అలా క్వశ్చన్ రేజ్ చేస్తున్నాడు. అలా రేజ్ చేసినందుకు అసలు నిజంగా వాడు పడేయలేకపోతున్నాడా, అసలు ప్రాపర్టీలో ఏమైనా డ్యామేజ్ ఉందా, ఏమైనా ఇబ్బంది ఉందా అని చెప్పి కళ్యాణ్ ఆడినప్పుడు పడిపోయింది, తనుజ ఆడినప్పుడు పడిపోయింది. కళ్యాణ్ ఆడినప్పుడు 3 kg bag ఆడితే పడిపోయింది, తనుజ అయితే 6 kg bag పెట్టి మరి నెట్టింది, పడ్డది. ఇంకంతే బ్యాడ్ లక్. ఇక్కడ ఓడిపోయిన బాధలో ఇమ్మాన్యుయల్ ఏడుస్తున్నాడు. అయితే కళ్యాణ్ ఎందుకు తట్టుకోలేకపోతున్నాడు అని తమ్నేలో పెట్టానంటే, ఇప్పుడు లాస్ట్ కెప్టెన్ అయినప్పుడు తనుజ ఎంత హంగామా చేసింది, లాస్ట్ కెప్టెన్ కళ్యాణ్ పడాలని ఇంటి పేరుతో సహా పిలిచి ఆ ఆర్భాటం అరుపులు ఎంతగానో చేసింది. కనీసం ఇక్కడ గెలిచినందుకు లైవ్లో కూడా చూశాను, ఎక్కడైనా కళ్యాణ్ తనుజని అప్రిషియేట్ చేస్తాడు, నువ్వు వారం అంతా తన వెనక ఉండి ఇలా ఆడు అలా ఆడని ఇంత మోటివేట్ చేసినావు, కనీసం గేమ్ గెలిచాక ఒక్క మాట కూడా తనకు అప్రిషియేట్ చేయలేదు. మరి ఎందుకు ఇది తట్టుకోలేకపోతున్నట్టుగానే అనిపిస్తుందా అని అంటే, మరి అక్కడ ఒక ఫ్రెండ్ బాధలో ఉన్నాడు, ఇక్కడ ఒక ఫ్రెండ్ గెలిచిన ఆనందంలో ఉన్నాడు. ఎవరికి ఎక్కువ ఇంపార్టెన్స్ అంటే బాధకి ఇంపార్టెన్స్ ఇచ్చాడు. అట్లీస్ట్ ఒక అప్రిషియేట్ చేసింటే బాగుండని నాకైతే అనిపించిందని. మరి మీకేమనిపించింది అనేది కూడా కమెంట్ చేయండి.
తర్వాత అక్కడ ఇమాన్యుయల్ ఏడుస్తుంటే లోపలికి వెళ్ళి ఓదారుస్తుంటాడు. ఈ రోజు నీది కాదు, ఈ నైట్ నువ్వు వదిలే వదిలే అన్న ఏడవకన్నా అంటే అక్కడ అందరు వచ్చి ఓదారుస్తుంటారు. నువ్వు ఏడవకు ఇమాన్యుయల్, నన్ను ఏడవద్దని చెప్పి నువ్వు ఏడుస్తున్నావు, స్ట్రాంగ్గా ఉండు, ముందు 2 గేమ్లు నేను ఓడిపోయినా కదరా, నేనేం ఫీల్ అవ్వలే కదంటే, అలా కాదే, అలా కాదు, నిజం చెప్పాలంటే ఇక్కడ నేను ఆడలేక ఓడిపోలేదు, బ్యాడ్ లక్, నిజంగా నాకు లక్ లేకనే ఈరోజు ఓడిపోయినంటే నిజంగా లక్ లేదు, ప్రతిసారి లక్ కలిసి వస్తుందని కూడా అనుకోకూడదు. ఫైనల్గా అయితే మొత్తానికి ఓడిపోయాడు. ఎక్కి ఎక్కి ఏడ్చాడండి, మామూలుగా ఏడవలేదు. ఇంత కష్టపడి ఆడి ఇంత లాస్ట్ వరకు వచ్చి ఓడిపోయినందుకు చాలా ఎక్కి ఎక్కి ఏడ్చాడు, చాలా బాధపడ్డాడు. అందరూ ఓదార్చారు, నువ్వు గెలిచినందుకు కాదని చెప్పి తర్వాత అప్రిషియేట్ చేస్తాడు. కానీ తర్వాత లైవ్లో కూడా అండి కళ్యాణ్ ముఖంలో ఇంత ఆనందం కూడా కనపడలేదు. అది ఇంకా వేరే వీడియోలో అప్డేట్ చేస్తాను, అన్సీన్ అండ్ మిడ్ నైట్ టాక్స్లో. అసలు ఎందుకు అలా ఉన్నాడు ఏంటనేది అస్సలు అర్థం కాలేదండి. కానీ ఏదో సంథింగ్ అయితే ఉంది, దాని వెనక రీజన్ అయితే ఏదో ఉంది. మొత్తానికి తనుజ గెలిచిందండి. ఇప్పుడు చెప్పండి, ఈ వీక్ ఆడిన ఆట మీద తనుజ మీద మీ ఒపీనియన్ ఏంటనేది కమెంట్ చేయండి. ఇప్పటికైనా లైక్ చెప్తే లైక్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత కన్ఫ్యూషన్ రూమ్కి పిలిచి తనుజని బిగ్ బాస్ ఇచ్చిన బంపర్ ఆఫరు అసలు ఏంటండి? ఇప్పుడు అందరు ఏమంటున్నారంటే, మరి ఈమె తీసుకోనప్పుడు ఈమె ఎందుకు ఆడాలి, అదే డేమాన్కో లేకపోతే ఇమ్మాన్యుయల్కో సంజన గారికి ఎవరికో ఒకరికి ఉపయోగపడేది కదా, ప్లస్ అయ్యిందంటే మీరు అంటారు కదా, తనుజ అసలు ఏం ఆడింది, ఏం ఆడని దానికి ఆమెకు విన్నింగ్ ఇవ్వాలా, అరుస్తున్న అరుపులకి ఇవ్వాలా, దానికి ఇవ్వాలా, దీనికి ఇవ్వాలని రీజన్స్ వెతుకుతున్నారు. అలా రీజన్ అలా క్వశ్చన్ చేసే వాళ్ళకి ఈ వీక్ ఆన్సర్ ఇచ్చిందని నేను అనుకుంటున్నాను. ఈ వీక్ అందరికీ ఆన్సర్ వచ్చిందని అనుకుంటున్నాను. తను రిజెక్ట్ చేయడం 100 అదే అంటే 1000% correct, very good decision Tanuja. అసలు చాలా చాలా బాగుంది, ఆడియన్స్కి రెస్పెక్ట్ ఇచ్చింది, వాళ్ళకి ఇచ్చింది. ఇంకొకటి అక్కడ మనీ మ్యాటర్ కాదు, అలా తీసుకోవడము ఆమె వ్యక్తిత్వాన్ని తగ్గించుకున్నట్టు. అలా ఏ అమ్మాయి చేయదు, ఆ అమ్మాయి అసలే చేయదు. ఎందుకంటే ఆ అమ్మాయికి కాన్ఫిడెన్స్ ఉంది లోపల, తను గెలుస్తాననే కాన్ఫిడెన్స్ ఉన్నప్పుడు జస్ట్ ఫైనలిస్ట్ కోసము అది 3 lakhs prize మనీలో నుంచి ఎందుకు తీసుకుంటుంది, ఆడియన్స్ ఓట్స్కి రెస్పెక్ట్ లేకుండా ఎలా చేస్తుంది? తన దగ్గర బజర్ ఉన్నప్పుడు తనకు కావాల్సిన వాళ్ళు వెళ్ళిపోతున్నప్పుడే ఆడియన్స్ ఓట్స్ ద్వారానే వెళ్ళిపోని సార్, నేను వాళ్ళని కాపాడనని చెప్పిన అమ్మాయి తనకెందుకు వాడుకుంటుంది? ఇక్కడ తనుజ చేసింది కరెక్ట్ అండి. మీకు ఎంతమందికి కరెక్ట్ అనిపించింది కమెంట్ చేయండి. ఇప్పటికైనా లైక్ చెప్తే లైక్ చేయండి. చాలా అప్డేట్స్, చాలా లీక్స్ ఉన్నాయండి, అది మరో వీడియోలో మరో అప్డేట్ చేస్తానండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye అండి.